నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనికి కాంగ్రెస్ ఇజ్జతే కాదు, నిజంగా రాష్ట్రం యొక్క ఇజ్జత కూడా పోయిందట. పాలన అంటే ఏ విధంగా ఉండాలి? ప్రజలకు చేరువ చేయాలి, అవసరమైతే అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి, ఇక తప్పదు అంటే ఉన్నదానితో సర్ది పెట్టుకోవాలి. కానీ ప్రభుత్వ ఆస్తులను వేలం వేసే దుస్థితికి హిమాచల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చిందట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. గ్యారంటీల పేరుతో గద్దెనెక్కి రాష్ట్రాన్ని దివాలా తీయించిన himachal pradesh కాంగ్రెస్ సర్కార్కు మరో భంగపాటు ఎదురైంది. ఓ విద్యుత్ సంస్థకు చెల్లించాల్సిన 150 కోట్లను రికవరీ చేసేందుకు ఢిల్లీలోని himachal bhawan జప్తుకు హైకోర్టు ఆదేశాలిచ్చింది. జప్తు ఎందుకు చేస్తారో తెలుసు కదా, మనం ఎవరికైనా పైసలు ఇవ్వాల్సి ఉండి ఇవ్వకపోతే చూసి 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 ఓపిక పట్టిన తర్వాత ఆ పైసల కోసం మన ఆస్తుల్ని కోర్టు ఆదేశాల ద్వారా జప్తు చేస్తూ ఉంటారు. ఇప్పుడు himachal bhawan, ఢిల్లీలో ఉన్న హిమాచల్ భవన్ని కూడా హైకోర్టు ఆదేశాల పేరుతోటి ఇక్కడ విద్యుత్ బకాయిల కారణంగా దాన్ని వేలం వేయడానికి సిద్ధమయ్యారట. ఈ భవనాన్ని వేలం వేసి బకాయిలు తీర్చేసుకోవాలని సదరు కంపెనీకి సూచించింది. ఈ తీర్పు నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్ తీర్పుపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. 10 గ్యారంటీల పేరుతో 2 ఏళ్ల క్రితం హిమాచల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రాష్ట్రాన్ని దివాలా తీయించిందనే ఆరోపణలు ఉన్నాయి. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, ఉద్యోగులకు వేలకు జీతాలు ఇవ్వకపోవడం, ప్రజలపై టాయిలెట్ ట్యాక్స్ విధింపు వంటి నిర్ణయాలు తీసుకోవడంతో సుఖ్వీందర్ సింగ్ సుఖు సర్కార్పై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇప్పుడు himachal bhavan జప్తు కావడం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ సర్కార్ను అప్రతిష్ట పాలు చేసింది. చీనాబ్ నదిపై 340 మెగావాట్ల సెలీ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ని 2009లో సెలీ హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ కంపెనీకి హిమాచల్ ప్రభుత్వం అప్పగించింది. ఇందుకు గాను 64 కోట్లను ఈ సంస్థ ప్రభుత్వానికి ముందస్తు ప్రీమియంగా చెల్లించింది. అయితే ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ని ప్రభుత్వం రద్దు చేసినా ప్రీమియం డబ్బును మాత్రం సంస్థకు చెల్లించలేదు. దీనిపై ఈ సంస్థ హైకోర్టును ఆశ్రయించగా వడ్డీతో సహా డబ్బు చెల్లించాలని 2023 జనవరి 13న ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో వడ్డీతో కలిపి చెల్లించాల్సిన బకాయి మొత్తం 150 కోట్లకు చేరింది. కోర్టు ఆదేశించిన హిమాచల్ సర్కార్ డబ్బులు కట్టలేదు. దీంతో మరోసారి ఈ సంస్థ హైకోర్టును ఆశ్రయించగా ఢిల్లీలోని మండీ హౌస్ ప్రాంతంలో ఉన్న హిమాచల్ భవన్ను అటాచ్ చేస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ భవనాన్ని వేలం వేసి బకాయిలు తీసుకోవాలని సదరు సంస్థకు సూచించింది. హైకోర్టు తీర్పు నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్పై బీజేపీ మండిపడింది. himachal bhavan లాంటి ప్రధానమైన ఆస్తిని జప్తు చేయడం రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారి అని ప్రతిపక్ష నేత జైరాం ఠాకూర్ విమర్శించారు. రెండేండ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థతతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రోజురోజుకు క్షీణిస్తుందని ఆయన దుయ్యబట్టారు. ఏదేమైనా అధికారంలోకి వచ్చాక రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నుంచి బయటపడేస్తూ అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్ళాలి. ఎక్కడైతే ఉపాధికి అవకాశం కల్పిస్తామో అక్కడ అవకాశాలు మెండుగా అయ్యి అప్పుల ఊబిలో నుంచి బయటపడతాం. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదే ఫ్రీ పీస్ తోటి. ఫ్రీ పీస్ అని చెప్పకుండా అధికారంలోకి వచ్చే సత్తా లేని కాంగ్రెస్ పార్టీ ఈరోజు హిమాచల్లో ప్రభుత్వ ఆస్తులను వేలంపాట వేయిస్తోంది అంటే రానున్న రోజుల్లో కర్ణాటక, తెలంగాణ పరిస్థితులు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఊహించవచ్చు. ఎందుకంటే తెలంగాణ కూడా ఇప్పటికే అప్పుల కుప్పగా తయారైతే ఈ రోజుకి కూడా 6 గ్యారంటీల గురించి మాట్లాడకుండా మైకు పట్టిన ప్రతిసారి ఒకటి ఉచితం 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 అని ఊదరగొడుతున్నారు. ఈ ఉచితాలతో ప్రతి నెల కడుతున్న వడ్డీలతో రాష్ట్రం దివాలా తీసి రాష్ట్రాన్ని వేలం వేసే పరిస్థితికి తీసుకొచ్చినా ఆశ్చర్యపోనవసరం లే. దీంతో కాంగ్రెస్ పార్టీ ఛీ, ఇదేం పార్టీ, ఇదేం పాలన, ఇదేం బుద్ధి, చాత కాకపోతే అధికారంలోకి రావద్దు. కానీ అధికారంలోకి వచ్చి ఉచితాల పేరు చెప్పి ఒక కుహానా వర్గాన్ని అడ్డం పెట్టుకొని సుడో సెక్యులర్ మాటలు మాట్లాడుతూ ఈరోజు రాష్ట్ర ఆస్తులు వేలం వేయిస్తున్న ఇదొక పార్టీ, ఇది చేసేది ఒక పాలన అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా బండబూతులు తిడుతున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం, దేశహితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడూ ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.